Calvary Mahima శుభ సందేశం.
అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయములో మొదటి లేఖన భాగములో నుండి దైవ సేవకులు నాన్నగారు చెప్పిన మాటలు. యేసయ్య ప్రథమ శిష్యుడైన పేతురు మరియు యోహానులు పగలు 3 గంటల వేళ ప్రార్థనకు వెళ్తున్నారట. అంటే మనకంటూ ఒక ప్రార్థన సమయమును మనం కలిగి ఉండటం మనకు ఆశీర్వాదకరం. మనం ఒక ప్రార్థన సమయమును కలిగి ఉండాలి. నీ ప్రార్థన సమయం ఎప్పుడు? వీళ్ళు పగలు 3 గంటలకు ప్రార్థనా సమయమున దేవాలయంకు వెళ్ళారట. మరి ఆ సమయంలో విశ్రాంతి తీసుకునే బదులు వీరు ఏం చేస్తున్నారట? ప్రార్థనలో ఉన్నారు, ప్రార్థనకు వెళుతున్నారు. అనగా మనం విశ్రాంతి తీసుకునే సమయం కూడా కాస్త ప్రార్థనలో మనం గడపగలిగితే మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది అనుకుంటున్నారు నా ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలని ఆశ ఎంతమందిలో ఉంది? అందరిలో ఉంది. దయ్యాలు వెళ్ళగొట్టాలంటే, స్వస్థతలు చేయాలంటే అయ్యగారే చేస్తారు కాబోలని అనుకుంటున్నారు. లేదు, మీరు ప్రార్థన చేసిన రోగాలు బాగవుతాయి. హల్లెలూయా. ఎందుకంటే ప్రార్థన చేయడం వరకే మన పని. స్వస్థత ఎవరు చేయాలి? దేవుడు స్వస్థత కార్యం జరిగించేవాడు. మనం ఏమైనా ప్రార్థించేవారం మాత్రమే, దేవుడు కార్యం చేసేవాడు. ఇకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మిస్ అవుతున్నారు అందరూ కూడా, పెద్ద పెద్ద సేవకులు అందరూ కూడా ఇక్కడ విషయాన్ని ఒకటి మిస్ అవుతున్నారు. అసలు Bible లో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. గుడ్డి వారికి చూపునిచ్చాడు, కుంటి వారికి కాళ్ళనిచ్చాడు, పక్షవాయు కలిగిన వారిని లేవనెత్తాడు, మూగవారికి మాటలనిచ్చాడు, చెవిటి వారికి చెవులనిచ్చాడు, దయ్యంతో పీడించబడుతున్న వారికి విడుదలనిచ్చాడు, చనిపోయిన వారిని కూడా లేపాడు. పైగా ఇంకేమన్నాడంటే, నా యందు విశ్వాసం ఉంచితే మీరు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని కూడా అన్నాడు. అంటే మీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించుకోవాలని, మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించుకోవాలని ఆయన ఇష్టపడుతుంటుండగా మనం మౌనంగా ఉంటే అర్థం ఏంటి?
కానీ గొప్ప కార్యాలు మన ద్వారా జరగాలి అంటే మనం కాస్త విశ్రాంతి సమయాన్ని మనం ప్రార్థనా సమయంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. ఒక ఆయన అడిగినా ఇట్లా, నేను మీ ప్రార్థన సమయం ఎప్పుడైనా అడిగా, రాత్రి 1 గంటకని అన్నాడు. మరి నేను పోయి చూసేటువంటి కాదు, చూద్దాం ఎవరన్నా. నీ ప్రార్థన సమయం ఎప్పుడు? నీ భోజనం సమయం ఎప్పుడు? బ్రేక్ఫాస్ట్ సమయం ఎప్పుడు? లంచ్ టైం ఎప్పుడు? డిన్నర్ టైం ఎప్పుడు? మరి నీ ప్రార్థన సమయం ఎప్పుడు? అంటే దీనికి మాత్రం సమయం ఉండదు. ఇది నా ప్రార్థనా సమయం. ఈరోజు ఇక ఈ సమయము నేను ప్రార్థన కొరకు ప్రతిష్ఠించుకున్నానని ప్రత్యేకమైన సమయం నీకు లేకపోతే కొన్నిసార్లు బలహీనపడే అవకాశం ఉన్నది. పెద్ద పెద్ద భక్తులందరూ ప్రార్థన కొరకు ఎంతటి త్యాగాలైనా చేశారు. నీ ప్రాణం పోతుంది జాగ్రత్త అన్న కూడా ప్రార్థన చేయడం మాత్రం మానలేదు. ఒక నెల రోజుల దాకా నాకు తప్ప ఇంకోరికి మొక్కద్దని అన్నాడు రాజుగారు, ఆజ్ఞ ఇచ్చారు. నాకే మొక్కాలి, నేను చేయించిన ప్రతిమకే మొక్కాలి, ఎవరికి మొక్కద్దు అని ఆజ్ఞ జారీ అయింది. జ్ఞానవంతులైతే ఏమని ఆలోచన చేస్తారు? మామూలుగా ఏదో ఒక నెల రోజులు జర ఓపిక పడితే ఇక రోజులన్నీ మనయే ప్రార్థన చేసుకోవచ్చని అనుకుంటారు. ప్రార్థన ఎంతటి పరిస్థితులనైనా మార్చివేస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన ఒక శ్రేష్టమైన విషయాన్ని ఒకటి విస్మరిస్తున్నారు ఆనాటి నుంచి ఈనాటి వరకు సేవకులు. ఏంటంటే ఇక్కడ చెబుతున్న నేపథ్యము ఏంటంటే, యేసు ప్రభువు వారు రెండవసారి ఈ భూమి మీదకి రానై ఉన్నాడు. ఇదే అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయములో 21వ వచనం చదవండి. అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యం. ఎంతవరకు పరలోకములో దేవుడు ఉంటాడట? అంతవరకు. అంతవరకు అంటే ఎంతవరకు? అన్నిటికీ కుదురుబాటు జరిగే వరకు. అంటే దేవుని సంఘములో జరగవలసిన సంస్కరణ, సర్దుబాటు, కుదురుబాటు అనేది సంపూర్ణంగా జరిగిన తర్వాతనే దేవుడు తన ఆలయములోనికి వస్తాడు. తిరిగి రెండవ మారు ఆయన వచ్చే వరకు మొత్తము కుదురుబాటు జరిగి ఉండాలి. ఈనాటి పెద్ద మనుషులు ఏం చెప్తున్నారంటే, దేవుడు వచ్చినా కానీ కుదురుబాటు అవుతాయట.
ఆయన వచ్చినాక అన్నీ చదువుకుంటాయట. దేవుడు వచ్చినాక అన్నీ చదువుకునే పాట అయితే ఆయన ఎప్పుడో వచ్చేవాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని అన్నాడు అనే 2000 సంవత్సరాలు అయిపోయింది. ఇదిగో ఈ సంగతులు జరిగినప్పుడు మీరు ఆలోచన చేయండి, నేను ద్వారము వద్దనే ఉన్నానని అన్నాడు అని 2000 సంవత్సరాలు అయిపోయింది. ఇగరాడు అగరాడు. మరి ఆయన ఆలస్యం ఎందుకు చేస్తున్నట్టు అంటే కొన్ని న్యాయమైన కారణాలు ఉన్నవి. అంతటా ఈ రాజ్య సువార్త ప్రకటించబడాలి. మరి నాకు తెలియదండి యేసుప్రభు గురించి అని ఒకడు కూడా అనద్దు. ఏదో రకంగా దేవుని వాక్యము అందరికీ వినిపించబడాలి. అందరూ మారు మనసు పొంది రక్షణ పొందితే వస్తారని కాదు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. అంటే నమ్మని వారు ఉంటారని దేవునికి ముందే తెలుసు. అందరూ రక్షించబడాలి అని కోరుకోవడం దేవుని యొక్క గొప్ప మనసు అది. అంతటా అందరూ మారు మనసు పొందాలి అని చెప్పడం దేవుని యొక్క ప్రేమ అది. కానీ ఎంత చెప్పినా మారు మనసు పొందని వారిగా ఉన్నారు చాలామంది. యేసయ్య వచ్చినాక అన్నీ కుదురుకుంటాయి కాదు, అన్ని కుదురుబాటు అయినాక దేవుడు వస్తాడు. అందుకొరకే ఆలస్యం అవుతుంది దేవుని రెండవ రాకడ. హల్లెలూయా. యేసయ్య వచ్చేటప్పటికి చాలామంది గుడ్డోళ్ళు కుంటోళ్ళుగా ఉంటారట. ఎలా ఉంటారట? గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఉంటారట. గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఉన్నందుకే ఆయన ఆలయంలోనికి రాలేకపోతున్నాడు. దయచేసి సమూయేలు రెండవ గ్రంథము 5వ అధ్యాయము 7-8 వచనాలను చదువుకుందాం. యెబూసీయులను దేశంలో నివాసులై ఉండగా
రాజు అతనిని పక్షమున వారును యెరూషలేమునకును యెబూసీయులను దావీదు లోపలికి రాలేడని తలంచి
వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి నీవు వచ్చిన యెడల ఇచ్చటి గ్రుడ్డి వారును కుంటివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానము పంపియుండిరి.
నీవు వచ్చిన యెడల ఇచ్చటి గుడ్డివారు తోలివేతురని ఆయనను
అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొనెను.
సీయోనును
ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయు వారందరూ నీటి కాలువల పైకి వెళ్ళి దావీదునకు హేయులైన గ్రుడ్డివారిని కుంటివారిని హతము చేయవలెనని చెప్పెను. అందును బట్టి గ్రుడ్డివారును కుంటివారును ఉన్నారు, అతడు ఇంటిలోనికి రాలేడను సామెత పుట్టెను. హల్లెలూయా. ఎవరు ఉన్నందుకు ఇంటిలోకి రాలేకపోతున్నాడట? గుడ్డివారు, కుంటివారు. ఇది జరిగిన దాదాపు కొన్ని వేల సంవత్సరాల తర్వాత యాకోబు భక్తుడు లేఖ వ్రాసి ఏమని చెబుతున్నాడు చూడండి ఒకసారి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? మీరు సంపూర్ణంగా ఉండాలి. రెండవది అనూనాంగులుగా ఉండాలి. అనూనాంగుడు అంటే అర్థం ఏంటంటే వికలాంగుడకు వ్యతిరేక పదం. వికలాంగుడు అంటే శరీరంలో ఏదో ఒక అవయవము లోపము కలిగిన వాడని అర్థం. అనూనాంగుడు అంటే ఏ లోపము లేనివాడని అర్థం. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారిని ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. నువ్వు సంపూర్ణుడు కావాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీలోని లోపములన్నీ సరిచేయబడాలని కోరుకుంటున్నాడు. నీకేమో స్వస్థత జరిగితే చాలు అని మనం అనుకుంటే ఎలా? స్వస్థత జరగాలి, కానీ నీ ఆత్మీయ జీవితానికి స్వస్థత జరగాలి. హల్లెలూయా. స్వస్థత జరగాలి. నత్తన నడకను నడుస్తున్న నీ ఆత్మీయ స్థితి పరిగెత్తేవారుగా మారాలి. హల్లెలూయా. ఉన్నామా అంటే ఉన్నాం, ఉన్నామా అంటే ఉన్నట్టుగా ఉండొద్దు.
దేవుని కొరకు పరిగెత్తే పాదములు మనకున్నవా? హల్లెలూయా. లేకపోతే కుంటివారులాగా గుడ్డివారులాగా తడుములాడుకుంటూ కుంటుకుంటూ గెంటుకుంటూ చిన్న చిన్నగా మనం నడుస్తున్నామా? శరీరానికి అవిటితనం ఉండడము అది నీ లోపం కాదు. అది బై బర్త్ కొంతమందికి అవయవ లోపాలు కలిగి ఉంటారు, అది వేరే విషయం. కొన్ని జబ్బుల వలన కొంతమందికి అనారోగ్యం వస్తుంది, అది కూడా దేవుడు పట్టించుకోడు. కానీ నువ్వు ఆత్మీయంగా అస్వస్థత చేత ఉంటే దేవుడు మాత్రము దాన్ని సీరియస్గా తీసుకుంటాడు అన్నట్టు. హల్లెలూయా. ఆత్మీయంగా మనము సంపూర్ణము కావాలి. నీ శరీరానికి ఉన్న లోపము దేవుని దృష్టిలో అసలు లెక్కే లేదు. నాకు తెలిసిన చాలామంది గుడ్డివారు గొప్ప సేవకులు ఉన్నారు. ఒక అంతర్జాతీయ సువార్తికుడు ఒక ఆయన ఉన్నాడు, ఈ మధ్యకాలంలో ఎక్కువ వైరల్ అయింది ఆయన. మొన్న ఇండియా కూడా వచ్చి వెళ్ళాడు. అతనికి పుట్టుకతోనే 2 చేతులు లేవు, 2 కాళ్ళు లేవు. కానీ నువ్వు తిరగలేని జాగాలు కూడా ఆయన తిరిగి వచ్చి సువార్త చెప్పాడు. హల్లెలూయా. ఏం పేరు అతని పేరు? నిక్ విజిసిక. గొప్ప భక్తుడు ఆయన. కాళ్ళు లేవు, చేతులు లేవు, గింత అంత ఉంటాయి ఏళ్ళు, చేతులు గింత అంత ఉంటాయి, కాళ్ళు గింత అంత ఉంటాయి. కానీ ఈత కొట్టగలడు. అంతర్జాతీయంగా దేవుని పక్షంగా సువార్తను ప్రకటిస్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయనకు భార్య ఉంది, పిల్లలు కూడా ఉన్నారు ఆయన. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శరీరానికి అంగవైకల్యం అనేది దేవుడు పెద్దగా పట్టించుకోడు. కానీ చాలామంది దేవుని సత్యము తేటగా కనబడుచున్న గుడ్డివాళ్ళలాగా ఉంటారట. ఎందుకంటే మనోనేత్రములు వెలిగించబడనందున. మనోనేత్రములు వెలిగించబడినందున మనం సువార్త ఇంత తేటగా ప్రకటిస్తున్నాం, కానీ అన్యజనులందరూ రక్షణ పొందుతున్నారా? ఎందుకు పొందట్లేదు? అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత ఏం కలగజేసింది? గ్రుడ్డితనము కలగజేసింది.
సరే, దేవుని కృప వలన మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. యేసుక్రీస్తే మన పాపముల కొరకు సిలువలో మరణించినాడని మన మనోనేత్రాలతో మనం చూడగలిగాము. ఆయనే మన కొరకు రక్తం చిందించిన దేవుడని, మన పక్షముగా ప్రాణం పెట్టి తిరిగి లేచిన పరిశుద్ధుడని మనం విశ్వసించి ఎరిగి ఉన్నాం. హల్లెలూయా. మరి ఆత్మీయంగా ఇంకా మనము ఎలుగెత్తి దేవుని ఆరాధించాలి. ఆ కుంటివాడు స్వస్థత పొందుకొని దేవాలయం లోపలికి వచ్చి దేవుణ్ణి స్తుతించాడట. హల్లెలూయా. దేవుడు నీ స్థితిని మార్చాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఇంకా అదే స్థితిలో ఉంటానని కోరుకుంటే ఎలా? నిన్నటిదాకా ఒక బెగ్గరగా ఉన్నాడు వాడు దేవాలయం మెట్ల దగ్గర. ఎవడో దయదలిచి ఓ పైసా రెండు పైసలు ఎత్తే కళ్ళకు అద్దుకొని పొట్టబోసుకున్నాడు. ఈ రోజున రూపాయి 2 రూపాయలు ఎత్తారంటే వాడు ఒప్పుకుంటాడా? నాకెందుకండి, నేను తీసుకపో, నేను కష్టపడి బతుకుతానంటాడు వాడు. హల్లెలూయా. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి చక్కగా దేవుణ్ణి ఆరాధన చేశాడు. ఎంతో చక్కగా దేవుణ్ణి ఘనపరిచాడు. దేవుడు తన సంఘములోనికి, దేవుని ఇంటిలోనికి ఆయన రెండో మారు రానై ఉన్నాడు. కానీ చాలామంది గుడ్డివారిగా, కుంటివారిగా, అవిటివారిగా ఉన్నందున ఈనాడు దేవుడు కూడా రెండో మారు సంఘములోనికి రాలేకపోతున్నాడు. కనుక ఆత్మీయంగా మనకున్న గుడ్డితనము, అవిటితనమును మనం ఏం చేయాలి? స్వస్థత కలిగి దేవునిలో ముందుకు సాగాలి. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు తన దాసుల నుండి ఎంతో దివ్యమైన సువర్తమానమును మనకు అందించి ఉండగా అందరం కూడా విన్న దేవుని మాటలను మన హృదయంలో ధ్యానం చేస్తూ, ఆయన రెండో మారు మరల రానై ఉన్నాడు, ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఇంకా మనం దేవుని సంఘములో అవిటి వారముగా, కురుంటి వారముగా, గురుడ్డి వారముగా ఉన్నామేమో. ఇకనైనా మనం ఆత్మీయంగా స్వస్థత పొందుదాం. శరీరానికి స్వస్థత కలిగితే కలిగింది, లేకపోతే లేదు. శరీరానికి ఒకవేళ ఈ రోజున ఒక స్వస్థత కలగచ్చు, రేపు ఇంకో వ్యాధి మన దగ్గరికి రాదని గ్యారంటీ ఏం లేదు. కానీ ఆత్మీయంగా మనం స్వస్థత పొందితే యేసయ్య రెండవ రాకడకు మనమే మార్గము సుగమము చేసిన వారం అవుతాం. మనము పరిపూర్ణము కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం అనూనాంగులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
దేవుడు తన వాక్యం ద్వారా క్రియ చేస్తుండగా నువ్వు ఓపికతో దేవుని వాక్యానికి మన హృదయంలో స్థానం ఇద్దాం. దేవ నన్ను సరిచేయండి, నన్ను సరిచేయమని దేవునికి అప్పగించుకుందాం. నాలోని లోపములను సవరించమని దేవుణ్ణి అడుగుదాం. రండి ప్రార్థన చేద్దాం.